ఈ భువనగిరి కోట నిర్మాణంలో ఉన్న ఒక అద్భుతమైన విషయం ఏంటంటే వాటర్ స్టోరేజ్ అండి. వీళ్ళు వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి ఇక్కడ కొన్ని రకాల ట్యాంకులను అయితే ఇట్లా స్టెప్ బై స్టెప్ పై నుంచి కింది వరకు అయితే ఏడు ఏడు ఎనిమిది స్టే స్టోరేజ్ ట్యాంక్స్లను అయితే వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారండి. వర్షం ద్వారా వచ్చే వాటర్ని ఇక్కడ స్టోర్ చేసుకునే విధంగా అయితే వీటిని నిర్మించారు. ఆ వర్షం ద్వారా వచ్చే వాటర్ ఏదైతే ఉందో ఒక్క నీటి బొట్టు కూడా వృధా అవ్వకుండా అయితే ఈ ట్యాంకుల నిర్మాణాలు అయితే చేసుకున్నారండి. మీరు ఇక్కడ చూస్తే ట్యాంకులు ఇట్లా one by one step by step పై నుంచి కింది వరకు నిర్మించారు. ఇందులో నిల్వ అయ్యే వాటరు దాదాపు సంవత్సరం పొడవునా ఉపయోగించుకునే విధంగా అయితే ఈ ట్యాంకులను అయితే పెద్దగా నిర్మించారు. అన్ని రకాల పనులకు ఉపయోగించుకునే విధంగా అయితే ఉండేదండి. ఇందులో నివసించే రాజులు కానీ, సైనికులు కానీ, లేదా ఇతర వంట సామాన్లకు కానీ, లేదా గుర్రాలకు కానీ ఇదే నీటిని ఉపయోగించుకునే విధంగా అయితే ఈ తొట్ల నిర్మాణాలు అయితే చేశారండి. ఇది ఒక అద్భుతమైన విషయం అని చెప్పొచ్చు. ఇవే కాదు, కొండ పైన కూడా కొన్ని రకాల నీటి కొలనులను అయితే ఏర్పరచుకున్నారు. వాటిలో కూడా చాలా వరకు నీరైతే స్టోరేజ్ అవుతుంది. ఇక్కడ నుంచి కిందికి వెళ్ళాలంటే చాలా దూరం ఉంటుంది. దాదాపు six hundred and fifty meters వరకు ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ అనుకోవచ్చు మనం. కానీ వాటర్ కింద నుంచి పై వరకు తీసుకురావాలంటే మాత్రం అది పెద్ద టాస్క్. ఎందుకంటే కొండ కింద నుంచి పై వరకు మాత్రం చాలా చాలా వరకు ఇలా నిటారుగా ఉంటుంది. కాబట్టి కింద నుంచి వచ్చే విధంగా, కింద నుంచి రావడానికి ఇబ్బంది పడకుండా ఇక్కడైతే కొండ మీద పడే ప్రతి వాటర్ని అయితే నిల్వ చేసుకొని ఈ నీటినే సంవత్సరం పొడవునా ఉపయోగించుకునే విధంగా అయితే ఇక్కడ వాటర్ స్టోరేజ్ నిర్మాణాలను అయితే చేసుకున్నారు.